మీ పేర్లండి?
సత్యనారాయణ.
ఆ, మీరు ఏ బండి నడుపుతుంటారు?
మా ట్రాలీ నడుపుతామండి.
ట్రాలీయా? ఆ, ట్రాలీ ఇంత ట్రాలీ నడుపుతున్నారు కదా, మామూలుగా నిన్న మొన్న ఈ హిట్ అండ్ రన్ కేసు సంబంధించి ఒక చట్టం వచ్చింది. ఏది మామూలుగా ఎవరైనా యాక్సిడెంట్ అయి పారిపోతే దాని స- కఠిన నిబంధనలని కొంతమంది ధర్నా కూడా చేస్తున్నారు. మీకు తెలుసా విషయము?
తెలుసండి.
ఉమ్, అంటే దీ ఈ చట్టం పైన మీ స్పందన ఏమిటి?
పది ఇప్పుడు యాక్సిడెంట్ పెడితే పది పది సంవత్సరాలు జైలు పోవాలా, పదివేలు కట్టాలంటే మేము ఎక్కడికి కడతామండి? ఇది కావాలంటే చేస్తారా ఎవరన్నా చెప్పండి? మేము కావాలంటే చేయలేము కదా. మేము దారిన మేము వెళ్తాము, దానికి మేము పది సంవత్సరాలు జైలుకు పోవాలంటే ఏం మేము ఎక్కడికి వెళ్తాం ఎట్లా?
ఉమ్.
అది కాదు, కట్ట కాని కాదు అది.
మీరు ఎన్నేళ్ళ నుంచి నడుపుతున్నారు?
మేము దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి నడుపుతున్నాను.
ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాల్లో మామూలుగా ఏ ప్రభుత్వం కానీ, అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ, ఏ ప్రభుత్వమైనా మామూలు మీ డ్రైవర్ యూనియన్ తరపున ఏదైనా లబ్ధి చే చేకూరే పని చేసిందా మీకు? మామూలు
ఇంతవరకు మాకు ఏ ప్రభుత్వము ఏ గవర్నమెంట్ ఏం చేయలేదండి ఇంతవరకు. మాకు ఇంతవరకు ఎవరు ఎవరు ఒక రూపాయి కూడా సాయం చేయలేదు, ఏం చేయలేదు మాకు.
ఉమ్. మీరు మాత్రం మీరు సంపాదించుకున్నాడు ఇంకా.
మేము సంపాదించుకుంటాం అంతే.
ఉమ్. ఒకవేళ ఇది చేస్తే బాగుండు అనే ఆలోచన ఏమైనా ఉందా?
చేస్తే బాగానే ఉంటుంది కదా.
ఏది ఏ- ఎట్లాంటివి?
ఎట్లా అంటే మాకు కూడా ఏదన్నా చేస్తే మాకు కూడా ఇప్పుడు ఇండ్లు లేవు, అది లేవు, మేము కిరాయి ఇళ్ళల్లో ఉంటాం. గిరాకులు కూడా సరిగ్గా లేవు. మధ్య మధ్యలో ఓలా ఆటోలు అవి ఇవి వచ్చి మాది మధ్యలో మాది కూడా బిజినెస్ పడిపోయింది మొత్తం.
ఉమ్.
ఈ ఓలా వచ్చినప్పటి నుంచి పడిపోయింది.
ఉమ్.
వాళ్ళు ఏమైంది రెండు వందలకు రెండు నూట యాభైకి పోతారు, వాళ్ళు అప్ అండ్ డౌన్ వస్తుంది వాళ్ళకు. మాది అట్లా ఉండదు కదా.
ఉమ్.
మేము ఒకటేసారి లంసం అమౌంట్ మాట్లాడు అప్ అండ్ డౌన్. మాకు అక్కడి నుంచి మన కిరాయి దొరకదు మాకు. ఇక్కడ నుంచి వెళ్తాము, అక్కడ నుంచి ఏం దొరకదు మాకు.
అంటే కొన్ని కొన్ని దగ్గర ఇప్పుడు ఆన్లైన్ యాప్లు కూడా వచ్చినాయి. అంటే ఇంటి దగ్గర నుంచి బుక్ చేసుకొని సామాను కూడా తీసుకుపోయేది, అట్లాంటివి మీరు ట్రై చేయలేదా మరి?
అట్లాంటిది మేము ట్రై చేయలేదండి.
ఉమ్.
అట్లాంటి ట్రై చేసి చేయలేదు. అవి మేము చేసలేము. దాంట్లో కమిషన్ అనేది మాతో అది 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 కొట్టేటోళ్ళు కొడితే వాళ్ళు తక్కువ రేట్లో పోతున్నారు.
ఉమ్.
అదే రేట్ మేము రమ్మంటే మేము ఏడికి ఏం చేస్తాం, మాకు అక్కడ నుంచి కిరాయి రాదు.
ఉమ్.
దాని గురించి చాలా దెబ్బతీసేసిందండి మాది.
ఉమ్.
బిజినెస్ లేదు అది. పొద్దుగాల నుంచి ఇవాళ పొద్దుగాల నుంచి అడిగేటోళ్ళు రోజు అదే ఉంటుంది మాది.
ఉమ్.